Hello guys, welcome back to Shiva Vibes. March లో మోస్ట్ అవైటెడ్ మూవీ అంటే gaami భయ్యా. సో అలాంటి gaamiని ఎప్పుడో టూ థౌజండ్ ఎయిటీన్ లో మొదలు పెట్టారు. ఎట్టకేలకు ఫైవ్ ఇయర్స్ కష్టపడి ఈ రోజే రిలీజ్ చేశారు. సో అలాంటి gaami గురించి తెలుసుకునేద్దామా? సో ఆ gaami ఎలా ఉంది, దాని కథా కథనం ఏంటి అనేది క్లియర్ కట్ గా మనం తెలుసుకునేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ gaami కథా కథనం విషయంకి వచ్చేస్తే శంకర్ అనే అఘోర ఉంటాడు భయ్య. సో అఘోరకైతే హ్యూమన్స్ ని ఎవరైనా ముట్టుకుంటే మూర్చపోయే రోగం ఒకటి ఉంటుంది. సో అది ఎలా వచ్చిందో అతను కూడా అర్థం కాదు. సో మొత్తానికి దీన్ని ఎలాగైనా ఛేదించాలి, దీంట్లో ఎలాగైనా నేను సక్సెస్ అవ్వాలి అని చాలా పోరాటాలు అనమాట. సో అతను ప్రయాణం ఒకటి ఎంచుకుంటాడు. ఆ ప్రయాణంలో ఎలాంటి ఎదుర్పులు, ఎలాంటి కష్టాలు ఎదుర్కొన్నాడో, మొత్తానికి రీచ్ చేయడా లేదా ఆ ప్లేస్ కైతే అనేది ఈ సినిమా కథ. చాలా సింపుల్ కథ భయ్య. అసలు ఈ సింపుల్ కథనే చాలా టెరిఫిక్ గా అప్లై చేశాడు డైరెక్టర్. ఇందులో మనము ఖచ్చితంగా డైరెక్టర్ కి హ్యాండ్స్ అప్ చెప్పాల్సిందే, ఎందుకంటే చిన్న కథ ఇది, బట్ ఎక్కడ కూడా బోర్ కొట్టనివ్వకుండా అలా తీసుకువెళ్ళిపోయాడు. అండ్ మెయిన్ గా ఈ సినిమాలో పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ గురించి మాట్లాడుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పాజిటివ్స్ మన director screen play and narration నిజంగా అంటే చాలా అంటే చాలా ప్లెజెంట్ గా వెళ్తూ ఉంటుంది సినిమా మాత్రం. ఎక్కడ కూడా బోర్ అనేది కొట్టదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫస్ట్ హాఫ్ అయితే కొంచెం బోర్ గానే సాగుతుంది ఒక హాఫ్ అన్ అవర్ వరకు, బట్ దాని తర్వాత మాత్రం ప్రీ ఇంటర్వెల్ లో పికప్ పికప్ అవుతుంది భయ్యా. సినిమా మాత్రం టాప్ నాచ్ లో ఉంటది. అండ్ మెయిన్ గా విఎఫ్ఎక్స్ విజువల్ స్పెక్టాక్యులేషన్ అనాలి. అండ్ మెయిన్ గా ఐస్ ఏవైతే ఉందో అది మాత్రం చాలా అంటే చాలా అరాచకం అయ్యా అంతే. ఆ విజువల్ స్పెక్టాక్యులేషన్ ని మనం థియేటర్ లో మాత్రమే ఎక్స్పీరియన్స్ చేయాలి. అండ్ మెయిన్ గా బీజిఎం, అసలు ఇలాంటి సినిమాలకి బీజిఎం కొట్టాలంటే అంత ఈజీ కాదు భయ్యా. ఎందుకంటే అసలు ఒక్క రకంగా సైలెంట్ గా ఉండి ఒక్కొక్కసారి వైలెంట్ గా మారుతుంటాయి. సో అలాంటి ఎమోషన్స్ ని క్యారీ చేస్తూ ఒక బీజిఎం ని టెర్రఫిక్ లా చేశాడు మ్యూజిక్ డైరెక్టర్ అయితే. మెయిన్ గా శంకర్ గారి యాక్టింగ్, మెయిన్ గా చాలా రోజుల తర్వాత ఒక టెర్రఫిక్ యాక్టింగ్, టెర్రఫిక్ రోల్ ఎంచుకున్నాడని చెప్పాలి gaami cinema ద్వారా అయితే. ఒక మెట్టు ఎక్కేస్తాడు ఇది సినిమా తర్వాత అని ఈజీగా చెప్పొచ్చు. ఇంకా మొత్తానికి నెగిటివ్స్ గురించి చెప్పాలంటే భయ్యా, ఇక్కడ నెగిటివ్స్ అంటే క్యారెక్టర్స్ భయ్యా. అస్సలు ఇందులో మూడు క్యారెక్టర్స్ తప్ప ఎక్కడా కూడా ఏవిని వేటిని కూడా హైలైట్ చేయలేదన్నమాట. మొత్తానికి vishwaksene ఆడియో ఫంక్షన్ లో చెప్పాడు, మేము ముగ్గురే కనపడతాం సినిమా మొత్తం, మేము ముగ్గురే హైలైట్ గా ఉంటాం, మా ముగ్గురు మొహాలు మీకు కనపడతాయని. బట్ ఇంకొకటి ఏంటంటే వేరే వాళ్ళకు కూడా స్పేస్ ఇచ్చే అంత అవకాశం ఉంది సినిమాలో అయితే, బట్ ఆ స్పేస్ ని వాడుకోలేదని నాకైతే అనిపిస్తుంది. అండ్ మెయిన్ గా బీజిఎం కొన్ని కొన్ని చోట్ల అయితే ఫాల్స్ గా నడిచింది. అండ్ మెయిన్ గా విఎఫ్ఎక్స్ కొన్ని కొన్ని చోట్ల అయితే మనకు కనపడుతుంది భయ్య, కొంచెం విఎఫ్ఎక్స్ అనిపిస్తుంది. బట్ ఆ విఎఫ్ఎక్స్ ని కూడా కొంచెం క్యారీ చేసి అలా తీసుకెళ్ళిపోయాడు మైండ్ స్టోరీ మైండ్ సెట్ తో అయితే. సో ఇంకోటి మర్చిపోయా, దీనిలో మెయిన్ గా హైలైట్ వచ్చేసి ప్రీ ఇంటర్వెల్ అండ్ ఆ సింహంతో వచ్చే ఫైట్ భయ్యా. సో మొత్తానికైతే ఆ సింహం విఎఫ్ఎక్స్ గానీ ఎక్సలెంట్. మనము టీజర్ లో చూసింది ఇంతే, సినిమాలో ఇంతుంది. సో మొత్తానికి మిస్ కాకూడదండి ఆ లయన్ సీన్ మాత్రం. సో మొత్తానికి ఆ క్లైమాక్స్ లో మాత్రం ఇంకా ఎమోషన్స్ ని ఎక్కువగా క్యారీ చేయొచ్చు, ఈజీగా అయిపోయింది సినిమా అనిపిస్తుంది. అంత ఇంపాక్ట్ అయితే మనకు కలగదు. సో అదొక్కటి నాకు చాలా మైనస్ అనిపించింది. ఎందుకంటే క్లైమాక్స్ నుంచి మనం బయటకు వచ్చే పాటు వచ్చేటప్పుడు అర్రే భలే తీసాడు రా అనిపించే విధంగా ఉండాలి. ఎందుకంటే అక్కడ కొంచెం స్లో డౌన్ చేసాడేమో అనిపించింది. ఆ ఎమోషన్స్ ఇంకా క్యారీ చేయొచ్చు, బట్ ఫుల్ ఆఫ్ చేయొచ్చు చాలా, బట్ తక్కువ చేశాడు. సో మొత్తానికైతే సినిమా మట్టుకు ఎక్కడ బోర్ కొట్టనివ్వకుండా అలా అలా తీసుకెళ్ళబోయా. సో మొత్తానికైతే ఈ సినిమా ఖచ్చితంగా two point five to three rating పక్కన అదైతే. అండ్ మెయిన్ గా ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాకి వెళ్ళండి, మిస్ మాత్రం కావద్దు.